అందరికీ నమస్కారం. sri Latha devotional facts ఛానల్కి స్వాగతం. అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. సమస్త విశ్వానికి కారణభూతమైనటువంటి పరమేశ్వరుడు ఒక్కడే. ఆయన నిర్గుణుడు. ఆ దేవదేవుడే త్రిగుణాలతో కూడినటువంటి తన మాయతో ఈ సమస్త విశ్వాన్ని సృష్టించాడు. తన వల్ల సృష్టించబడినటువంటి జంతుజాలం బాధపడుతూ ఉన్నప్పుడు వాటి బాధలు తీర్చడానికి, దుష్టులు ఎక్కువై పాపం పెరుగుతూ ఉన్నప్పుడు ఆ దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించడానికి తాను జంతుజలాలలో ఒకరిగా అవతరిస్తూ ఉంటాడు. వీటిని లీలా అవతారాలని కూడా అంటారు. ఈ విధంగా ఇప్పటికే విష్ణువు 21 అవతారాలు ఎత్తాడు. వీటిలో కొన్ని తక్కువ కాల పరిమితి కలవి, కొన్ని చాలా సంవత్సరాలు కలవి ఉన్నాయి. అందులో మొదటి అవతారం శ్రీహరి బ్రహ్మజ్ఞానం కలవాడిగా బ్రహ్మచారిగా ఉన్నాడు. రెండవ అవతారం వరాహ అవతారం. ఈ అవతారంలో విష్ణువు వరాహ అవతారం ఎత్తి హిరణ్యాక్షుణ్ణి చంపి పాతాళంలో మునిగిపోయినటువంటి తర్వాతి భూమిని పైకెత్తి దానిని యథాస్థానంలో ఉంచాడు. మూడవ అవతారం నారద అవతారం. ఈ అవతారంలో విష్ణువు హరిభక్తిని బోధించాడు. నాలుగవ అవతారం నరనారాయణ అవతారం. ఈ అవతారంలో నరనారాయణులుగా అవతారమెత్తి తపస్సు చేసి తపోబలం గురించి లోకానికి చాటాడు. ఐదవ అవతారం కపిలునిగా జన్మించి అసురి అనే బ్రాహ్మణునిగా జన్మించి సంఖ్యాయోగం బోధించాడు. ఆరవ అవతారం ఆత్రి అనసూయలకు దత్తాత్రేయునిగా జన్మించి నలర్కుడు ప్రహ్లాదులకు తత్వాన్ని ఉపదేశించాడు. ఏడవ అవతారం యాకు తిరిచి దంపతులకు యజ్ఞుడిగా జన్మించి స్వయంభువు మానవంతరం రక్షించాడు. ఎనిమిదవ అవతారం మేరుదేవి నాభి దంపతులకు యురు విక్రముడిగా జన్మించి పరమహంస మార్గాన్ని తెలిపి పండితుల యొక్క జ్ఞానాన్ని పెంచాడు. ఇక తొమ్మిదవ అవతారం మృదువుగా జన్మించి భూమిపై సమస్త వస్తువులను పుట్టించాడు. 10వ అవతారం చక్షస మనువు కాలంలో మీన అవతారునిగా జన్మించి వైవస్వత మనువులకు రక్షించాడు. 11వ అవతారం కూర్మావతారం. ఈ అవతారంలో శ్రీహరి కూర్మరూపం ధరించి మందర పర్వతాన్ని తన వీపుపై నిలిపి మోపాడు. 12వ అవతారం. ఈ అవతారంలో ధన్వంతరి రూపం ధరించి అమృత కలశంతో క్షీరసాగరం నుండి జన్మించాడు. 13వ అవతారం మోహిని రూపం ధరించి అమృతాన్ని దేవతలకు మాత్రమే అందేలా చేశాడు. ఇక 14వ అవతారం నారసింహ అవతారం. హిరణ్యకశిపుని సంహరించాడు. 15వ అవతారం వామన అవతారం ఎత్తి బలిని పాతాళానికి పంపించాడు.
16వ అవతారం పరశురామ అవతారం ఎత్తి అహంకారులైనటువంటి రాజులను హతమార్చి భూమిని బ్రాహ్మణులకు అప్పగించాడు. 17వ అవతారం వ్యాసుని అవతారం ఎత్తి వేదాలను విభజించి పురాణాలను లోకానికి అందించాడు. 18వ అవతారం రాముని అవతారంలో రావణుణ్ణి వధించాడు. ఇక 19వ అవతారం బలరాముని అవతారం, 20వ అవతారం కృష్ణుని అవతారం, 21వ అవతారం బుద్ధుని అవతారంలో అహింస యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పాడు. ఇప్పుడు కలియుగాంతంలో శ్రీహరి శంబల గ్రామంలో విష్ణు శర్మ అనే బ్రాహ్మణుడికి కుమారునిగా పుట్టి కల్కి అవతారంలో దుష్ట శిక్షణ చేస్తాడు అని సుతుడు శ్రీహరి అవతారాల గురించి భాగవత పురాణంలో తెలిపాడు. త్రేతాయుగం ముగిసిన తర్వాత చాలా కఠినులు, దుష్టులు అయినటువంటి రాజులు కొందరు రాక్షస అంశతో పుట్టి ప్రజలను అష్టకష్టాలు పెట్టేవారు. అన్యాయం, అక్రమం పెరిగిపోయాయి. అనాథులకు కనీసం రక్షణ కూడా లేకుండా పోయింది. పేదలకు రక్షణ లేదు, అమాయకులకు ఆశ్రయం లేదు. అంతటా కూడా పాపం పెరిగిపోయింది. శిశుపాలుడు, జరసంధుడు, కంసుడు మొదలైన వారు ప్రజలను నానా హింసలు పాలు చేసేవారు. దుష్టులను శిక్షించడం, మంచి వాళ్లను రక్షించడం ఆ మహావిష్ణువు పని కాబట్టి భూదేవి శ్రీ మహావిష్ణువును ఆశ్రయించి తన యొక్క బాధను చెప్పుకుంది. ఇక శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడై అవతరించడానికి అంగీకరించాడు. యాదవులకు మధుర పట్టణం రాజధాని. సురసేనుడు యాదవరాజు, అతని కుమారుడు వసుదేవుడు. వసుదేవుని యొక్క భార్య దేవకి. దేవకి యొక్క పెద్ద తండ్రి కుమారుడు కంసుడు. దేవకి వసుదేవులకు వివాహం వైభవంగా జరిపి వారిని ఇంటికి బయలుదేరేటప్పుడు కంసుడు తన చెల్లెలగు దేవకిని బావయగు వసుదేవుణ్ణి రథంలో కూర్చుండబెట్టుకుని తీసుకుని వెళ్తూ ఉన్నాడు. నడకదారిలో ఒకమారు రథం ఆగింది. ఆకాశం నుండి ఒక శబ్దం వినబడింది. కంసా, నీ రథంలో ఉన్నటువంటి నీ చెల్లెలి 8వ కొడుకు నిన్ను హతమారుస్తున్నాడు, జాగ్రత్తగా ఉండు అని ఆకాశవాణి యొక్క మాటలు విని కంసుని గుండె పగిలిపోయింది. తన చెల్లెలపై ఉన్నటువంటి ప్రేమ క్షణంలో ద్వేషంగా మారిపోయింది. కోపంతో కంసుడు రథం దిగాడు. తన చెల్లెల్ని దయలేని వాడై రథం మీద నుండి కిందికి లాగి విసిరివేశాడు. కత్తి తీసి ఆమెను నరకబోయాడు. అప్పుడు సాధు స్వభావం గల వసుదేవుడు కంసుని చేయి పట్టుకొని ఇలా దీనంగా అన్నాడు. నీవు రాజువు, గొప్ప బల పరాక్రమాలు కలవాడవు. స్త్రీని చంపడం నీకు ఏమాత్రం తగదు. నీకు అపకీర్తి వస్తుంది, లోకమే నిన్ను నిందిస్తుంది. దేవకి పుట్టినటువంటి పిల్లల వల్ల కదా నీకు అపాయం. ఆ పిల్లలను చంపు, నీకు ఎలాంటి అపాయం ఉండదు. ఈ మాటలకు కంసుడు కొంచెం శాంతించాడు. ఇకపై స్త్రీని చంపినటువంటి పాపం తనకెందుకు అని అనుకున్నాడు.
మరి నీ పిల్లల్ని పుట్టగానే తెచ్చి నాకు అర్పిస్తావా అని గద్దించి అడిగాడు. నా మాట నమ్ము, నా పిల్లల్ని పుట్టగానే నీకు తెచ్చి ఇస్తాను, నేను ఆడినటువంటి మాట తప్పను అని వాగ్దానం చేశాడు వసుదేవుడు. కంసుడు దేవకి వసుదేవులకు ప్రాణాలతో వదిలిపెట్టేశాడు. తన యొక్క వాగ్దానం ప్రకారం వసుదేవుడు తనకు కలిగినటువంటి మొదటి కుమారుణ్ణి తీసుకొని పోయి కంసుణ్ణి సమర్పించాడు. వసుదేవుడి మాట తప్పినందుకు కంసుడు చాలా సంతోషించాడు. అతనికి కొంచెం దయ కలిగింది. తనకు చంపేది దేవకి ఎనిమిదో కొడుకు కదా, అయినప్పటికీ మొదటి పిల్లవాడిని ఎందుకు చంపడమని అనుకున్నాడు. ఈ పిల్లవాడిని నేను చంపను, నీ యొక్క ఎనిమిదో కొడుకును మాత్రం తెచ్చిస్తే చాలు అన్నాడు. కంసుని దయ గుణానికి వసుదేవుడు కూడా పొంగిపోయాడు. కానీ కంసుని యొక్క క్రూర బుద్ధి ఏనాటికైనా సరే తన పిల్లలకు ప్రమాదం తెచ్చేది అని అనుకున్నాడు. ఇలా ఉండగా కొన్నాళ్లకు కంసునికి ఒక రహస్యం తెలిసింది. అదేమిటంటే యాదవులంతా కూడా దేవతలని, దేవకికి పుట్టే ఎనిమిదో కొడుకు శ్రీ మహావిష్ణువని, తాను కాలనేమి అంశ వల్ల పుట్టినటువంటి రాక్షసుడు అని, తనకు మృత్యువు తప్పదని ఈ రహస్యం అతనికి నారదుని వల్ల తెలుస్తుంది. ఈ విషయం తెలిసినప్పటి నుండి కూడా యాదవులంటే కంసునికి మరింత కోపం పెరిగిపోయేది. అప్పటికి దేవకి వసుదేవులకు ఆరుగురు కొడుకులు. ఆ కోపంతో కంసుడు తాను మొదట దయతలిచి విడిచిపెట్టినా కూడా ఆ ఆరుగురు పిల్లల్ని క్రూరంగా చంపివేస్తాడు. ఇక పుత్రశోకంతో విలవిలలాడిపోతున్నటువంటి ఆ పుణ్య దంపతులను ఈడ్చుకొని వచ్చి చెరసాలలో బంధించాడు. యాదవులతో ఘోర యుద్ధం చేసి వారి యొక్క రాజ్యాలను కూడా ఆక్రమించేశాడు. ఈ పని మంచిది కాదు అని చెప్పినందుకు తన తండ్రి అయినటువంటి ఉగ్రసేనుని కూడా హింసించి చెరసాలలో బంధించాడు. కంసుని యొక్క పరిపాలనలో ప్రజలు బాధలకు అంతులేదు. ఎటు విన్నా కూడా హాహాకారాలు, ఎటు చూసినా కూడా హింసలే. ఇక కంసుని యొక్క పాపం పండింది. ప్రజల గోడును విన్నటువంటి శ్రీ మహావిష్ణువు తన యొక్క పాన్పు అయినటువంటి శేష సర్పాన్ని తనకు అన్నగా వసుదేవుని యొక్క మరొక భార్య రోహిణి గర్భంలో పుట్టవలసిందిగా దేవకి వసుదేవులకు ఖైదులో ఉన్నటువంటి విష్ణువు ఆదేశించాడు. శేషుడు అదేవిధంగా రోహిణి గర్భంలో బలరాముడై అవతరించాడు. ఇటు దేవకికి కూడా గర్భం ఏర్పడింది. ఎనిమిదవ శిశువు పుడతాడని కంసుడు చాలా జాగ్రత్తగా కాపలా ఉంచాడు. ఒకనాటి అర్ధరాత్రి తారలు గ్రహాలు శుభమైనటువంటి స్థానంలో ఉండగా దేవకి శ్రీ మహావిష్ణువును శ్రీకృష్ణుడై అవతరించాడు. ఆయన జన్మించగానే 7 సముద్రాలు పొంగాయి. మేఘాలు చెవులకు ఇంపుగా మారిపోయాయి. ఆకాశం నిండా గ్రహాలు నక్షత్రాలు వెలిగాయి. చల్లని కమ్మని గాలి వీచింది. హోమాగ్ని అంతటా వెలిగింది. కొలనులో కమలాలు తుమ్మెదలు ఎంతగానో రాజిల్లాయి. నదులలో నిర్మలమైనటువంటి జలాలు ప్రవహించాయి. దేవతలు పుష్పవర్షం కురిపించాయి. గంధర్వులు పాడారు. రంభా ఊర్వశి మొదలైనటువంటి దేవకాంతలు ఆడారు. కృష్ణుని కన్నటువంటి దేవకి చంద్రుడు ఉదయించినటువంటి తూర్పు దిక్కు వలె వెలిగింది. మేఘం వలె నల్లగా ఉన్నవాడు, నాలుగు భుజాలు కలవాడు, తామరాల వంటి కన్నులు కలవాడు, విశాలమైనటువంటి రొమ్ము కలవాడు కదా. శంఖం చక్రం పద్మం ధరించినవాడు, మెడలో కౌస్తుభమణి కలవాడు శ్రీకృష్ణుడు కనపడేసరికి వసుదేవుడిలో ఆనందంతో పులకించిపోయాడు. తాను ఆ కారాగారంలో ఉండడం వలన ఏమి చేయలేక మనసులోనే 10,000 ఆవులను బ్రాహ్మణులకు దానం చేశాడు. శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో పుట్టినటువంటి ఆ బాలునికి నమస్కరించారు. అతన్ని స్తుతించాడు. దేవకి దేవి కూడా ప్రార్థించింది. వసుదేవుడు తన పాపని రెండు చేతుల్లోకి తీసుకొని చెరసాల తలుపుల వద్దకు వచ్చాడు. దైవశక్తి వలన తలుపులు తెరుచుకున్నాయి. వసుదేవుడు వేగంగా రేపల్లె వైపు నడిచాడు. దారిలో లోతైనటువంటి యమునా నది అడ్డం వచ్చింది. ఎలాంటి భయం లేకుండా వసుదేవుడు కృష్ణుని తల మీద పెట్టుకొని నీళ్లలోకి దిగాడు. రామునికి సముద్రం దారి ఇచ్చినట్టు యమున కృష్ణుడికి దారి ఇచ్చింది. గబగబా నందుని ఇంటికి వెళ్ళిపోయాడు వసుదేవుడు. నందుని భార్య యశోద తన చిన్ని కూతుర్ని పక్కన పెట్టుకొని నిద్రపోతూ ఉంది. వసుదేవుడు శ్రీకృష్ణుని యశోద పక్కన పడుకోబెట్టి యశోద కూతుర్ని అతను తీసుకొని తిరిగి చెరసాలకు బయలుదేరాడు. అంతలో పిల్ల కెవ్వుమని కేక వేసి ఏడవడం మొదలుపెట్టింది. ఇక చెరసాల కాపల వాళ్ళు పిల్ల ఏడుపు విని దేవకి నీళ్లాడిందని తెలుసుకొని పరిగెత్తుకొని వెళ్ళి కంసునికి వార్త చెప్పారు. కోపంతో ఉన్నటువంటి కంసుడు దేవకి పుట్టినటువంటి ఆ పాపను చంపడానికి ఖైదులో నుండి పురిటికి వచ్చాడు. దేవకి దుఃఖంతో అడ్డం వచ్చింది. అన్నా, ఈ పాప నీ అల్లుడు కాదు, నీ కోడలు, ఆడపిల్ల. దీనివల్ల నీకు ఎలాంటి అపాయం ఉండదు, చంపకు అని మొరపెట్టుకుంది. పాపను తన ఒడిలో దాచుకుంది. కంసుడు ఉగ్రుడై పసిపాప కేకలు పెడుతూ ఉండగా దయలేని వాడై చెల్లెలు ఒడిలో నుండి గుంజుకున్నాడు. ఆ తర్వాత ఆ పాప కాళ్ళు మెలివేసి నేలకు విసిరికొట్టాడు. అయితే ఆ పసిపాప నేలను పడలేదు. రివ్వున ఆకాశంలోకి ఎగిరింది. 8 చేతులతో రకరకాల ఆభరణములతో గదా శంఖం చక్రం శరం చాపం పెద్ద కత్తి శూలంతో ప్రకాశించింది. ఆమె యోగమాయ. ఆమె ఇలా అంది: కంస, నీవు ఎంతటి పాపాత్ముడవు! ఇప్పటికీ 7 మగపిల్లల్ని నీ పొట్టన పెట్టుకున్నావు. ఆడపిల్ల అని నన్ను కూడా కనికరించకుండా చంపాలని చూశావు. ఇక నీ ఆటలు ఎంతో కాలం సాగవు. నా సరసున పుట్టినవాడు మహావీరుడు వేరొక చోట పెరుగుతూ ఉన్నాడు. అతను నీ మృత్యువు, ఇక కాచుకో. ఈ మాటలు విని కంసుని గుండెలు కూలిపోయాయి. ఇది వరకు దేవకికి పుట్టినటువంటి మగ శిశువులే తన యొక్క శత్రువులని అనుకున్నాడు. ఇప్పుడు లోకంలో ఎక్కడ మగ శిశువు పుట్టినా కూడా తన శత్రువుగా భావించేవాడు. భీతి హెచ్చింది.
భీతితో పాటు క్రూరత్వం కూడా హెచ్చించింది. తన యొక్క భటులను గ్రామ గ్రామానికి పంపి శిశువులను చంపించసాగాడు. హృదయం లేనటువంటి ఆ భటులు రాక్షసులై పసిపిల్లలను హతమార్చసాగారు. వాళ్ళు మాయవేషాలతో గ్రామాలలో చెరబడి కన్ను కప్పి పిల్లల్ని పట్టుకొని పోవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత వాళ్ళని కృష్ణుడు ఎలా కాపాడాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పిల్లల్ని చంపడానికి పంపించబడినటువంటి రాక్షసులలో పూతన ఒకటి. ఇది భయంకరమైనటువంటి రాక్షసి. పెద్ద పెద్ద కూరలు విరబోసుకున్నటువంటి జుట్టు, పెద్ద ఎత్తైనటువంటి నల్లని శరీరంతో ఉంటుంది. అయితే ఇది పల్లెటూరు యొక్క గొల్లపడుచు వలె వేషాన్ని మార్చుకొని చల్ల అమ్ముతూ పల్లెలో పట్టాల్లో తిరుగుతూ ఉండేది. వీలైనప్పుడల్లా పసిపిల్లల గొంతు నులిమి లేదా విషం పెట్టి చంపుతూ ఉండేది. ఒక్కొక్క ఊరు చూస్తూ ఒకనాడు పూతన రేపల్లెకు వచ్చింది. అక్కడ ఇల్లిల్లు తిరిగి పసిపిల్లల యొక్క ఆచూకీ తీసింది. క్రమంగా నందుని ఇంట్లో పిల్లవాని ఏడుపు వినపడగానే వాడిని చంపడానికి నిర్ణయించుకుంది. గొల్లపడుచు వేషంతో ఇంట్లోకి ప్రవేశించింది. ఎంత అందమైన బిడ్డమ్మ, రత్నం రత్నంలాగా ఉన్నాడు అంటూ పసివాడిని ముద్దు పెట్టుకోబోయింది. యశోద అడ్డం వచ్చి, మా వాడు పరాయి వాళ్ళ వద్దకు రాడమ్మా, ఇంకా ఏడుస్తాడు అని చెప్పింది. అయితే పాలిస్తానమ్మా, పాలిస్తే ఏడవడులే అని బలవంతంగా కృష్ణుడిని యశోద చేతిలో నుండి లాక్కొని ఒడిలోకి పెట్టుకుంది. కృష్ణుడు గబగబా పాలు తాగడం మొదలుపెట్టాడు. ఒక్క నిమిషం పాలు తాగాడో లేదో పూతన గుండెలో నుండి ప్రాణాలు గుంజినట్లుగా అనిపించింది. గుండెలో నొప్పి మొదలైంది. అమ్మో అమ్మో అని బాధతో అరవసాగింది. నా ప్రాణాలు పీల్చేస్తున్నాడు తల్లి అని మొత్తుకుంది. కృష్ణుడు దాన్ని వదలలేదు. పూతన విలవిలలా తన్నుకుంది. ప్రాణాలు వదిలేసింది. ప్రాణాలు పోగానే పూతన తన రాక్షస ఆకారంతో పడి ఉండి పెద్ద పెద్ద చేతులు విరబోసుకొని ఉన్నటువంటి చుట్టూ పెద్ద కూరలు ఎంతో భయంకరంగా ఉంది. పూతన శరీరం మీద శ్రీకృష్ణుడు ఆడుకున్నట్టు ఉన్నాడు. పూతన అరుపులు వాళ్ళంతా పూతన దగ్గరికి వచ్చారు.
ఊరి
పూతన దగ్గర నుండి యశోద తన పిల్లవాడిని లాక్కొని దుఃఖంతో ఏడుస్తూ పిల్లవాడిని జోకొడుతూ నిలిచింది. గొల్లలందరూ వచ్చి పసివానికి భూతరక్షలు కట్టారు. భయంకరమైనటువంటి పూతన శరీరాన్ని చూసి అంతా భయపడ్డారు. పూతన శవాన్ని ముక్కలు ముక్కలుగా నరికి ఊరవతల కాల్చివేశారు. పసివాడికి ఒక గండం గడిచిందని అందరూ కూడా సంతోషించారు. యశోద బ్రాహ్మణులతో పూజలు చేసి వారికి అడిగినవన్నీ ఇచ్చింది. కృష్ణుడిని పాన్పు మీద పడుకోబెట్టి నిద్రపుచ్చింది. కొంతసేపటికి పసివానికి ఆకలి వేసింది. పాన్పు నుండి జారి కిందకు వచ్చి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి బండిని తన్నాడు. బండి ఆకాశానికి ఎగిరి కింద పడింది. బండిలోని పదార్థాలు అన్నీ కూడా నేలపాలయ్యాయి. ఆ చప్పుడు విని అక్కడ ఉన్న ప్రజలంతా వచ్చారు. పిల్లవాడి యొక్క శక్తిని చూసి ఆశ్చర్యపోయారు. కంసుడు పంపగా వచ్చినటువంటి రాక్షసుడు ఒకడు బండి రూపంలో అక్కడ ఉండగా కృష్ణుడు అది కనిపెట్టి హతమార్చాడు. శటకాసురుడు చచ్చి నేలకూలాడు.
అలా ఒకనాడు తృణవర్తుడు అనే రాక్షసుడు సుడిగాలి రూపంలో వచ్చి కృష్ణుణ్ణి ఆకాశంలోకి ఎత్తుకొని పోయాడు. గాలితో పాటు ఆకాశంలోకి ఎగిరిపోతున్నటువంటి కృష్ణుని చూసి గోపికలంతా ఏడవడం మొదలుపెట్టారు. యశోద మూర్ఛపోయింది. తృణవర్తుడు చాలా దూరం ఆకాశంలోకి బాలుని ఎత్తుకొని పోయాడు. పోయిన కొద్దీ బాలుడు ఏనుగు వలె బరువు కాబోతూ ఉన్నాడు. ఇక పైకి మోసుకొని పోలేక కొంత దూరం పోయిన తర్వాత తృణవర్తుడు ఆగిపోయాడు. బాలుడు 4 ఏనుగులంతా బరువయ్యాడు. తర్వాత కొండంత బరువై తృణవర్తుని మెడ పట్టుకొని వేలాడాడు. ఆ బరువు భరించలేక ఆ రాక్షసుడు గుబేలున నేలకూలాడు. కాళ్ళు చేతులు విరిగిపోయాయి. అలా కృష్ణుడు కొంచెం పెద్దవాడయ్యాడు. తన తోటి గోళ్ళతో ఆటలాడడం ప్రారంభించాడు. మీరందరూ గోవులు, నేను గోవల్లభుడిని అనేవాడు. మీరంతా భటులు, నేను రాజును అని వారికి ఆజ్ఞలు జారీ చేస్తూ ఉండేవాడు. మీరంతా ఇంటి వాళ్ళు, నేను దొంగను అని వాళ్ళ సొమ్ముని ఎత్తుకొని పోయేవాడు. నేను సూత్రధారిని, మీరు నటులు అని వారితో ఏవేవో వేషాలు వేయించి ఆడిస్తూ ఉండేవాడు. దాగుడు మూతలాడాడు. అలాగే ఉయ్యలు ఊగుతూ ఉండేవాడు. ఎన్నెన్నో చిలిపి పనులు చేస్తూ ఉండేవాడు. కృష్ణుని యొక్క అల్లరికి గోపికలంతా కూడా విసిగిపోయేవారు. అంతా ఒక గుంపుగా వచ్చి యశోద వద్ద మొరపెట్టుకుంటూ ఉండేవారు. అమ్మ యశోదమ్మ, నీ కొడుకు అల్లరిని మేము భరించలేకుండా ఉన్నామమ్మా. పిల్లలకు పాలు లేవని బాలింతలు మొత్తుకుంటూ ఉంటే పకపక నవ్వుతూ మీ పిల్లవాడు దూడల తాళ్ళు విప్పి ఆవుల వద్దకు పంపిస్తున్నాడు. మా కడవల్లోని కాగిన పాలన్నీ కూడా ఆవు దూడలకు పోసి మిగతా కడవల్లోని అన్నీ కూడా పగలకొట్టేస్తున్నాడు. మా ఇంట్లో దొంగలాగా చొరబడి ఉట్టి మీద కుండను తూటు చేసి మీగడ పాలు చేతులతో తాగుతున్నాడు. తాను తాగింది చాలక ఒక ఇంటి కోడలి మూతికి పెరుగు రాశాడు. అది చూసి ఆమె అత్త దానిని కొట్టింది. ఒకరింట్లో నెయ్యి తాగి ఉట్టి కుండలు తెచ్చి ఇంకొకరింట్లో పెట్టగా వారికి వీరికి కోట్లాట అయ్యింది. నీ పేరేమిటి అని ఒక ఆమె అడిగితే ఆమె పెదవి కొరికిపోయాడు. మా పిల్లవాడు నిద్రపోతూ ఉంటే వాడి జుట్టును లేగ తోకకు ముడివేశాడు. నీ కొడుకు మా ఇళ్లలో పాలు పెరుగు అన్నీ కూడా తినేస్తున్నాడు. మా ఊరు వదిలిపెట్టి ఎక్కడైనా వెళ్ళిపోతామని దీనంగా చెప్పారు. మావాడు ఇల్లు విడిచి ఎక్కడికి వెళ్ళడే. ఇదంతా ఎలా జరిగిందమ్మా? అయినా ఇక ముందు మరీ జాగ్రత్తగా ఉంటాను. మీరు జరిగిన దానికి విచారపడవద్దు అని వారిని ఓదార్చి పంపించింది యశోద. గొల్లభామలంతా కూడా తన మీద చాడీలు చెబుతూ ఉంటే విని భయంతో ఇంట్లో దాక్కున్నాడు అల్లరి కిట్టయ్య. అలా ఒకనాడు బలరాముడు అతని యొక్క స్నేహితులు గబగబ పరిగెత్తుకు వచ్చి కృష్ణుడు మన్ను తిన్నాడని యశోదతో చెప్పారు. యశోద కృష్ణుని పట్టుకొని మన్నెందుకు తిన్నావు నాయనా అని చెప్పిన మాట వినవు. మీ అన్న, మీ స్నేహితులు మన్ను తిన్నావు అని చెబుతున్నారు. తినడానికి ఇంకేం దొరకలేదా అని గద్దించింది. అమ్మా, నన్ను నీతో కొట్టించాలని వారు ఈ పన్నాగం పన్నారు. నిజానికి నేను మన్నెందుకు తింటానమ్మా? కావాలంటే నా నోరు వాసన చూడు. నీకు మన్ను తిన్నాను అని అనిపిస్తే నన్ను కొట్టు అని చెప్పాడు. కృష్ణుడు తన నోరు తెరిచి చూపించాడు. యశోద కృష్ణుని నోట్లోకి చూసింది. అప్పుడు సముద్రాలు, పర్వతాలు, అరణ్యాలు, సూర్యచంద్రులు, బ్రహ్మాండం అంతా కనిపించింది. ఇక యశోదకు చెప్పరాని ఆశ్చర్యం వేసింది. ఇదేమిటి, ఇది కల వైష్ణపు మాయ అనుకుంది. వీడు అంతా లేడు, వీని నోట్లో బ్రహ్మాండం అంతా కూడా కనిపిస్తుందేమి అని. ఇతడు కేవలం బాలుడా కాదు, ఇతను శ్రీ మహావిష్ణువు అని నమ్మింది. అయితే శ్రీకృష్ణుడు వైష్ణవ మాయతో ఆమెకు మరుపు కల్పించాడు. తిరిగి యశోదకు మరలా కృష్ణుడు తన చిన్న బిడ్డలాగే కనిపించాడు. గబగబా కృష్ణుని ఎత్తుకొని ముద్దాడింది. నువ్వు మన్ను తిన్నావన్న మాట వట్టి కల అన్నది యశోద. అలా ఒకనాడు యశోద ఇంట్లో ఉన్నటువంటి పనివారు అందరూ కూడా ఏవేవో పనుల మీద బయటకు వెళ్ళారు. ఇంట్లో పని అంతా కూడా యశోదమ్మే చూసుకోవాల్సి వచ్చింది. కుదురులో పెరుగు కూడా పెట్టి కవ్వం తాడు లాగుతూ కృష్ణుణ్ణి కూర్చి పాటలు పాడుతూ పెరుగు చిలుకుతూ ఉంది. ఇంతలో కృష్ణుడు ఆకలి వేసి ఆట చాలించి ఇంట్లోకి పరిగెత్తుకుని వచ్చాడు. అమ్మా, ఆకలవుతుంది అని అన్నాడు. పెరుగు చిలకడం మానుకొని బిడ్డకి యశోద పాలు ఇచ్చింది. ఇంతలో పొయ్యి మీద పాలు పొంగినటువంటి చప్పుడు అయింది. పిల్లవాడిని కిందకు దించి యశోద పాల కడవ దింపడానికి లోపలికి వెళ్ళింది. కృష్ణుడికి ఆకలి పూర్తిగా తీరలేదు. ఇక తనకు పాలు సగమే ఇచ్చి వెళ్ళినటువంటి తల్లి మీద కోపం వచ్చింది. ఎదురుగా ఉన్నటువంటి పెరుగు కడవను పగులగొట్టాడు. అందులో వెన్న పెరుగు తినేశాడు. ఇంతలో యశోద వచ్చి పెరుగు కడవ పగిలి ఉండడం చూస్తుంది. కృష్ణుడి మీద చెప్పరానంత కోపం వస్తుంది. కొట్టబోతుంది. కృష్ణుడు ఉరుకు పుచ్చుకున్నాడు. కృష్ణుని పట్టుకోవడానికి యశోద పరిగెత్తింది. ఎంతకు దొరకడు. స్తంభం చాటును దాక్కొని తప్పించుకుంటూ ఉంటాడు. ఇటు అటు ఉరుకుతూ ఉండేవాడు. చివరికి కృష్ణుడు దొరికాడు. వెన్న దొంగ దొరికాడు అంటే యశోద కృష్ణుణ్ణి పట్టుకుంది. అయితే అతన్ని కొట్టడానికి మాత్రం చేతులు రాలేదు. నాయనా, ఎక్కడికి పడితే అక్కడికి పోతావు. ఒక్కచోట గుణం కలిగి ఉండవు. కాస్త కన్ను మరుగైతే ఎటంటే అటే కొండలెత్తి పోతావు, నీళ్లలో దూకుతావు, మట్టితో ఆటలాడుతావు, ఎత్తైనటువంటి స్తంభాలు కదిలించబోతావు, నడుముకు గోడైనా కట్టుకోకుండా ఉరుకుతావు. ఇదంతా ఏమిటి అని కొంచెం కోప్పడింది. ఇక ఇంతలో దగ్గరలో ఒక రోలు కనిపించింది. ఒక త్రాటితో కృష్ణుణ్ణి ఆ రోటికి కట్టివేసింది. గుదికొయ్యకు కట్టబడినటువంటి ఏనుగు పిల్లలాగా రోటికి శ్రీకృష్ణుడు కట్టబడి ఉండిపోయాడు.
ఇక మునుల మనసులోనైనా సరే. చిక్కుపడినటువంటి కృష్ణుడు తల్లి చేతిలో చిక్కాడు. పిల్లవానిని కట్టివేసి యశోద ఇంటి పనులు చూసుకోవడానికి లోపలికి వెళ్ళింది. ఇక కృష్ణుడు మెల్లగా రోలు ఊడ్చుకుంటూ ముందుకు నడిచాడు. పెరటిలోని మద్ది చెట్లు రెండు కూడా అడ్డం వచ్చాయి. ఆ రెండు మద్దుల మధ్యగా రోలును లాగాడు. అంత ఎత్తైనటువంటి మద్దుల రెండు పెలపెల కూలిపోయాయి. ఆ చెట్లలో నుండి ఇద్దరు సిద్ధులు బయటకు వచ్చారు. ఒకరు నలకుబారుడు, రెండోవాడు మణిగ్రీవుడు. వీరిద్దరు కూడా కుబేర్ల కొడుకులు. నారదుని యొక్క శాపం వలన నూరేళ్లుగా మద్ది చెట్లోనే పడి ఉన్నారు. ఈనాడు శ్రీకృష్ణుని యొక్క చేతిని తాకడం వలన శాప విమోచనం కలిగింది. ఇద్దరు కూడా శ్రీకృష్ణునికి నమస్కరించి కుబేరలోకానికి వెళ్ళిపోయారు. మద్ది చెట్లు కూలబడినటువంటి చప్పుడు విన్నటువంటి నందుడు, యశోద, కొందరు గోపికలు భయంతో వణికిపోతూ పరిగెత్తుకొని వచ్చారు. రెండు చెట్ల నడుమ కృష్ణుడు ఆడుకుంటూ ఉన్నాడు. ఉలుకడు. యశోద దుఃఖంతో ఏడుస్తూ ఉంది. కృష్ణుని నడుము కట్టినటువంటి త్రాటిను నందుడు విప్పేస్తాడు. యశోద అతన్ని ఎత్తుకొని ముద్దాడింది. నందుడు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. పూతన, శకటాసురుడు, తృణావర్తుడు కృష్ణుని చంపడానికి రావడం, ఇప్పుడు ఈ మద్దుల కూలడం అతని కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఎలాంటి ప్రమాదం కలగకపోయినా ఇక ముందు ముందు ఎన్ని ప్రమాదాలు వస్తాయో, ఈ యొక్క రేపల్లెలో ఇలా ఉండడం ఏమీ బాగలేదు అని అనుకుంటూ బృందావనానికి తరలి వెళ్తే అక్కడ కృష్ణుడు సురక్షితంగా ఉంటాడేమో అని నిర్ణయించుకుంటాడు. నందుని యొక్క నిశ్చయాన్ని గోపికలందరూ కూడా మెచ్చుకున్నారు. గోవులతో కూడా అందరూ కలిసి బృందావనానికి తరలి వెళ్ళారు. బృందావనం చాలా అందంగా ఉంది. చెట్లు, చేమలు, నదులు, కొండలు, పచ్చిక బయళ్ళు. బలరామకృష్ణులకు రేపల్లె కన్నా బృందావనం చాలా బాగా అనిపించింది. ఆవులను మేపుతూ తిరిగేటువంటి తమ తోటి వయసు గల పిల్లలతో ఆడుకుంటూ అడవుల్లో కొండల్లో స్వేచ్ఛగా తిరుగుతూ వేణువులు ఊదుతూ కొండరాళ్ళెక్కి కిందకు జారడం, నదుల్లో ఈతలు కొట్టడం చేస్తూ ఉండేవారు. అలా ఒకనాడు యమున తీరంలో చల్లని చెట్ల నీడల్లో మిట్ట మధ్యాహ్నం పూట గోవులను గుంపులుగా చేరి ఉన్నాయి. ఆవుల కాపర్లు కూడా ఆ చెట్లు నీడల్లో ఉన్నారు. గొల్ల పిల్లలందరూ కలిసి బలరామకృష్ణులు ఆడుకుంటూ ఉన్నారు. ఇంతలో ఒక అందమైనటువంటి దూడ వచ్చింది. చెంగు చెంగున గంతులు వేస్తూ ఇటు అటు పరిగెత్తుతూ భలే అందంగా అనిపించింది. ఆ దూడ ఎంత అందంగా ఉందో అని ఆ పిల్లలందరూ కూడా దానితో ఆడడం మొదలుపెట్టారు. కృష్ణుడు దూరం నుండి పరిగెత్తుకొని వచ్చి ఆ దూడ కాళ్ళు తోక పట్టుకొని విసిరి ఒక చెట్టుకు కొట్టాడు. భాగవతం స్వామి వారి గురించి ఎంత చెప్పుకున్నా ఎంత విన్నా కూడా తనివి తీరంది. మరి ఈరోజు స్వామివారు చేసినటువంటి లీలలు, అలాగే స్వామి జననం గురించి వివరించేటువంటి కథలు తెలుసుకున్నారు కదా. తిరిగి మరలా మరొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ కథను భక్తి శ్రద్ధలతో విని స్వామివారి అనుగ్రహానికి పాత్రలమవుదాం. జై శ్రీకృష్ణ.